Telangana వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పరీక్షలపై జిల్లా కలెక్టర్ రాజేష్ షా మీడియాతో మాట్లాడారు. పరీక్ష విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటామని సిబ్బందిని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి నుండి adilabad జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయని, జిల్లా వ్యాప్తంగా పదివేల ఆరు వందల ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు యాభై మూడు సెంటర్లలో పరీక్షలకు హాజరవనున్నారని, ఈసారి నిమిషం నిబంధనలు ఎత్తివేయగా ఐదు నిమిషాల వరకు విద్యార్థులను పరీక్షా కేంద్రాలలోకి అనుమతించడం జరుగుతోందని అన్నారు. పేపర్ లీకేజ్ వంటి పరిణామాలు జరగకుండా గట్టి చర్యలు చేపట్టాలని, పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడం, జెరాక్స్ సెంటర్లను మూసివేయాలని, ఇన్విజిలేటర్స్ ఉదయం ఎనిమిది గంటలకు పరీక్షా కేంద్రాలకు చేరుకొని అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని అన్నారు. విద్యార్థులు బ్లూ, బ్లాక్ పెన్స్ మాత్రమే వాడాలని, ఓఆర్ఎం షీట్స్ విద్యార్థులకు అందించే సమయంలో జాగ్రత్తలు పాటించాలని అన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ రికార్డ్ అవుతుందా లేదా చెక్ చేయాలని, పరీక్షలకు సంబంధించిన ప్రతిదీ సీసీ కెమెరాల సమక్షంలోనే జరగాలని ఆదేశించారు. ముఖ్యంగా విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని సిబ్బందిని ఆయన ఆదేశించారు.
అక్కడ రూములు ఉన్నాయి, రూములో స్క్రీన్ చేస్తారు.
అటు చెప్పుకుంటూ
బాబు ముందు అందరి లోపల పంపి.